Hello all, good morning, welcome back. నేను ఒక రెండు రోజుల కింద ఒక వీడియో చూసిన, ఈటీవీలో అనుకుంటాను. సో అందులో ఒక ప్రోగ్రాంలో, సుమా గారి ప్రోగ్రాంలో ఒక స్కూల్ పాపను ట్రాల్ చేయడం చూశాను. ఆమె ఎవరంటే, ఇంతకుముందు బెండపూడి స్కూల్కు జగన్ గారు విజిట్ చేసినప్పుడు అక్కడ ఉండే అమ్మాయి తనకు తను నేర్చుకున్న ఇంగ్లీష్లో తనకు తెలిసిన దానిని ఆయన ముందు ప్రజెంట్ చేసింది. ఆ తర్వాత చూస్తే అది ఎందుకో చాలామందికి అది ఒక ట్రోల్ చేసే విషయంగా మారిపోయింది. Even today it is continuing. I don't understand one thing, what is there to troll? ఆ అమ్మాయి ఏదో కష్టపడింది, అక్కడ నేర్చుకుంది, ఆ ఉపాధ్యాయులు ఏదో చెప్పారు, నేర్చుకుంది, ఆ అమ్మాయి తనకు తెలిసింది ప్రదర్శించింది. కానీ ఇందులో మనం ట్రోల్ చేయాల్సిన విషయం ఏముందో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. గతంలో ఎన్నోసార్లు ట్రోల్ చేసినారు, ఈ రోజు కూడా ట్రోల్ చేస్తున్నారు. ఇందులో అంత కక్ష పెట్టుకొని ట్రోల్ చేయాల్సిన విషయం ఏముంది? అసలు ఆ పాప ఎవరికన్నా ఏమన్నా ఏం చేసిందా, లేకపోతే నా పర్ఫార్మెన్స్ రివ్యూ ఏమన్నా అడిగిందా ఏంటి, ఏం అర్థం కాలేదు. కానీ ట్రోల్ చేసే వాళ్ళు చేస్తున్నారు. ఇది రాజకీయ కారణాలతో చేస్తున్నారా లేకపోతే వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తున్నారా అర్థం కాలేదు. రాజకీయ కారణాలు ఉంటే మీరు దాన్ని వేరే విధంగా ట్రా ట్రాల్ చేయొచ్చు, లేదా ఆ పర్టికులర్ ప్రభుత్వాన్నో లేకపోతే ఆ రాజకీయ నాయకుడినో ట్రాల్ చేయొచ్చు. కానీ ఇందులో ఆ చిన్న పాపని ఎందుకు ఇన్వాల్వ్ చేసి ట్రాల్ చేస్తున్నారో అర్థం కావట్లేదు. రీసెంట్గా వచ్చిన ఒక అది గేమ్ షోనో ఏదో షోలో ఒక టీం వచ్చింది. ఆ టీంలో కూడా ఇదే థీమ్గా తీసుకొని ట్రాల్ చేయడం మొదలుపెట్టారు. అసలు ట్రాల్ చేయాల్సినంత అవసరం మీకేముంది? మీకేం కంటెంట్ దొరకట్లేదు? అందులో కంటెంట్ దొరక్క ఇలా ఎవరిని పడితే వాడిని ట్రోల్ చేస్తున్నారా? అదే మిమ్మల్ని ట్రోల్ చేస్తేమో ఏడుస్తారు, మమ్మల్ని ట్రోల్ చేస్తున్నారు, సినిమా వాళ్ళని ట్రోల్ చేస్తున్నారు, బాడీ షేమింగ్ చేస్తున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు అని. మీ సినిమాల్ని ఎవడన్నా చూసి టికెట్ పెట్టి డబ్బులు పెట్టి చూసి రివ్యూలు రాస్తే ఏమో ఏడుస్తారు, మా సినిమాలు రివ్యూలు రాసి మొత్తము బ్యాడ్ చేస్తున్నారు, వచ్చే కలెక్షన్స్ కూడా రావట్లేదు, అసలు రివ్యూలు రాసే హక్కు మీరు ఎవరికి ఇచ్చారు, అది ఇది అని చెప్పి గగ్గోలు పెడతారు. రివ్యూలు చేసే హక్కు కూడా ఉండదా? టికెట్ పెట్టి కొన్నాడు వాడు, ఒక ప్రోడక్ట్ని కొన్నాడు, ఆ ప్రోడక్ట్ ఎలా ఉంది అనేది పది మందికి చెప్తాడు. దానికే అంత ఏడ్చే మీరు సంబంధం లేని ఒక అమ్మాయిని, ఒక స్కూల్ పాపని తీసుకొచ్చి ట్రాల్ చేయడం ఎంతవరకు సమంజసం? ఇప్పుడు టికెట్ కొని ట్రాల్ చేస్తే గిన మీరు ట్రాల్ చేయడం వల్ల సినిమా కలెక్షన్స్ తగ్గిపోతున్నాయి, నెగిటివ్ రివ్యూల వల్ల కలెక్షన్స్ పడిపోతున్నాయి, నిర్మాతకు పెద్ద ఎఫెక్టు, నిర్మాత రోడ్డున పడతాడు, ఆస్తులు అమ్ముకొని వచ్చి చేసినాడు, ఆయన వల్ల ఎంతోమంది టెక్నీషియన్స్ బాగుపడతారు, మీరు ఇలా ట్రాల్ చేయడం వల్ల అందరికీ నష్టమవుతుంది, ఇండస్ట్రీకే దెబ్బ అవుతుంది, అది ఇది అని చెప్పి ఈ సినిమా వాళ్ళంతా మీటింగ్లు పెట్టి ఓ అని ఊదర కొడతారు. కానీ ఇప్పుడు ఆ అదే విషయాన్ని మీరెందుకు చేస్తున్నారు? అసలు ఒక వ్యక్తి గురించి మీరు ప్రస్తావించాల్సిన అవసరం ఏముంది? అదేదో దారిని పోయే దాన్నయో ఒక యూట్యూబ్ ఛానల్లో చేస్తే పర్లేదు, కానీ ఒక మెయిన్ స్ట్రీమ్ మీడియా ఛానల్, ఒక ఎంటర్టైన్మెంట్ ఛానల్లో మీరు ఎందుకు చేశారు? అసలు ఆ కంటెంట్ ప్రొడ్యూసర్ ఎవడు, బుర్రలేనివాడు, అసలు ఆ డైరెక్టర్ ఎవడు, ఆ ఛానల్ హెడ్ ఎవడు, అసలు దీన్ని ఎలా అప్రూవ్ చేస్తారు ఇలాంటి చీప్ కంటెంట్ని? పోనీ అందులో ఉన్న నటీనటులు ఎవరన్నా గొప్పలు ఉన్నారంటే అంతా రిజెక్టెడ్, ఫెయిల్యూర్, స్క్రాప్ బ్యాచ్. వాళ్ళకే ఐడెంటిటీ లేదు, ఐడెంటిటీ లేని అంతా వెళ్ళి మళ్ళీ ఇంకొకటి మీద పడి ఏడవడం. వీళ్ళదేదో వీళ్ళు చూసుకొని వీళ్ళు ఎలా బాగుపడాలో చూస్తే బాగుంటుంది, అంతేగాని ఇంకొకరి మీద పడి ఏడవడం ఏంటో నాకు అర్థం కాదు. సో మీకు రాజకీయ కారణాలు ఏవైనా ఉంటే మీరు ఈ ముసుగు తీసేసి డైరెక్ట్గా మేము పలానా రాజకీయ పక్షానికి చెందిన వారం సపోర్ట్ చేస్తాము, మాకు పలానా అధికార పార్టీనో లేకపోతే పలానా పక్షం వారి విధానాలు ఏవో నచ్చలేదు అంటే మీరు డైరెక్ట్గా క్రిటిసైజ్ చేసుకోండి, అంతేగాని ఇలా ఒక ముసుగు వేసుకొని వచ్చి ఎలాంటి సంబంధం లేని ఒకరిని తెచ్చి వాళ్ళని బదనాం చేయడం ఎంతవరకు సమంజసం? మీరేమో ఒక టెక్నీషియన్, ఒక ప్రొడ్యూసరు, ఒక అరవై వంద మంది ట్రై చేస్తే కానీ ఒక సినిమా ప్రొడ్యూస్ కాదు, మీరు నెగిటివ్ రివ్యూలు ఇస్తే వీళ్ళంతా రోడ్డున పడతారు అంటారు. మరి ఇదే పని అక్కడ అక్కడ ఉన్న టీచర్లు, వాళ్ళ తల్లిదండ్రులు, ఆ అమ్మాయి వీళ్ళంతా కష్టపడి చదివి నేర్చుకుంటేనే కదా ఆ మాత్రం ఉన్న ఇంగ్లీషో లేకపోతే ఇంకో సబ్జెక్టో వచ్చేది. ఆ అమ్మాయి తనకు తెలిసిన విద్యను కొందరి ముందు ప్రదర్శించింది. అది తప్పు అయితే మీరు సరిచేయడానికి ట్రై చేయండి, కానీ అంతేగాని వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టాలి? మొత్తం మీరు ఒక వ్యవస్థనే డిగ్రేడ్ చేస్తున్నారు. అక్కడ అధ్యాపకుల కాడ నుంచి, తల్లిదండ్రుల కాడ నుంచి, ఆ పర్టికులర్ పర్సన్ ఎవరున్నారో ఆ అమ్మాయిని అందరినీ కూడా డిమోటివేట్ చేసి మీరు ఆనందం పొందుతున్నారు. ఇది యాక్చువల్లీ ఒక టైప్ ఆఫ్ శాడిజం అంతే. ఇది మీకు మీరు చెయ్యరు, వేరే వాడిని చేసేవాడిని సపోర్ట్ చేయరు. ఈ సినిమా ఇండస్ట్రీలో ఉన్నంత హిపోక్రసీ ఇంకెక్కడా ఉండదు. భజన బ్యాచ్లు ఎక్కడ ఉంటారంటే ఈ సినిమా ఇండస్ట్రీలోనే ఉంటారు. అహో ఓహో అని పడగడము, వాడు లైమ్ లైట్లో ఉన్నప్పుడు వాడిని భుజాలకి ఎత్తుకొని మోయడము, వాడికి ఒక్కసారి డౌన్ గ్రేడ్ స్టార్ట్ అవుతూనే వాడు ఎవడు అన్నట్టు మళ్ళీ వదిలేయడము, ఇదేం న్యాయం అర్థం కాదు. అదే మీ పిల్లోడిని సినిమా హీరోగా లాస్ట్ ఇయర్ సుమా గారు లాంచ్ చేశారు. అసలు ఆ సినిమా చూస్తే ఒక చీప్ చీప్ మూవీ అది. అందులో ఎలాంటి సబ్జెక్ట్ ఉండదు, పాడు ఉండదు. అసలు ఆ హీరోయిన్ అయితే ఒక ఆబ్జెక్ట్ లాగా చూపించారు. ఆ వేసిన డ్రెస్సులు కానీ ఆ అమ్మాయిని చిత్రీకరించిన విధానం కానీ చూస్తే అసహ్యం వేస్తుంది. వీళ్ళకేమో వీళ్ళ కొడుకు కమర్షియల్గా సక్సెస్ కావడానికి ఎలాంటి చిల్లర వేషాలు అయినా వేస్తారు. నువ్వు ఒక పేద విద్యార్థి, అండర్ ప్రివిలేజ్డ్ స్టూడెంట్స్, వాళ్ళు కష్టపడి చదువుకొని వాళ్ళకి తెలిసిన విద్యను ఏదో మైక్ ముందు మాట్లాడితే మాత్రం దాన్ని అవహేళన చేస్తారు. అసలు వీళ్ళకి ఏమైనా ఇంగిత జ్ఞానం ఉందా లేదా అనేది నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఇలాంటి చీప్ ఫెలోస్ని మనము ఎందుకు ఎంకరేజ్ చేయాలి, వీళ్ళ షోస్ ఎందుకు చూడాలి, అసలు మనం ఎందుకు వీళ్ళని టాలరేట్ చేయాలి అనేది question. See, my request to all people is stop entertaining these type of cheap bunch of crooks.
వీళ్ళ వల్ల సమాజానికి ఎలాంటి లాభం లేదు. వీళ్ళు ఒకరిని ఎంకరేజ్ చేయరు, బాగుపడే వాడిని కిందకి లాగడానికి అదే పనిగా ప్రయత్నిస్తుంటారు. కానీ వీళ్ళ దగ్గరికి వచ్చేంత మాత్రం మరి ఇంత ఇంత సూక్తులు చెప్తారు. జనాలు ఎవరు మమ్మల్ని నెగిటివ్గా అనకూడదు, మా కష్టాలు మాకుంటాయి, మా ఇబ్బందులు మాకుంటాయి, మేము ఆస్తులు అమ్ముకొని వచ్చి ప్రొడ్యూస్ చేస్తాము, అది చేస్తాము, ఇది చేస్తామని. బట్ అదే కష్టం ఆ పక్కనోడు పడినప్పుడు కూడా మీరు అదే స్థాయిలో రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడాలి కదా. మీరు ఎందుకు గొప్ప, అవతలోడు ఎందుకు చీపు? అసలు మీరేమన్నా దేవలోకం నుంచి ఊడిపడ్డారా? అసలు మీ గురించి మీరు ఏమనుకుంటున్నారో అర్థం కాదు. తప్పంతా ఏంటంటే ఆడియన్స్దే. వీళ్ళను ఎంకరేజ్ చేసి వీళ్ళని పాపులర్ చేయడమే మనం చేసిన తప్పు. Otherwise they are nothing and nobody. వాళ్ళు చేసే చీప్ కంటెంట్, క్రాప్ కామెడీని మనం చూసి ఎంటర్టైన్ చేయడము, ఆ మైకుల ముందు గొట్టాలు పెట్టుకుని చెత్త చెత్త వాగుడంతా వాగితే పెద్ద ఇంటెలిజెంట్ పీపుల్ లాగా మనం వాళ్ళని ట్రీట్ చేయడము. They are nothing in front of the students. ఆ స్టూడెంట్స్ ఎంత కష్టపడి నేర్చుకుంటారు, వాళ్ళకు అవకాశాలు సరైన అవకాశాలు లేకపోయినా కూడా వాళ్ళ పట్టుదలతో somehow they are trying to learn something and build their lives. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? ఇంకొక నెత్తిన చైన్ పెట్టి ఒక నిర్మాతను పట్టుకొని వచ్చి వాడిని బక్రాన్ చేసి నిండా ముంచేసి వాడు లైమ్ లైట్ నుంచి వెళ్ళిపోతే ఇంకొకరిని పట్టుకోవడము, ఇదే ఎక్కడ న్యాయం అర్థం కాదు. జెన్యున్ పర్సన్కి అసలుకి వాల్యూనే లేదు వీళ్ళ దృష్టిలో. వీళ్ళు మాత్రం గొట్టాల ముందుకు వచ్చి ఇంత ఇంత ఏడుపులు ఏడుస్తారు, నటిస్తారు, అన్నీ చేస్తారు. వాళ్ళకేదో బ్రహ్మాండం బద్దలైపోయినట్టు. అవతలోని మాత్రం అంతే చీప్గా అవహేళన చేస్తారు. ఇది ఖచ్చితంగా అందరూ ఖండించాల్సిన విషయము. అసలు ఆ ఛానల్ హెడ్ ఎవడో వాడికి అసలు వాడికి బుర్ర బుద్ధి జ్ఞానం ఉందో లేదో తెలీదు. అసలు మనం ప్రొడ్యూస్ చేసే కంటెంట్ ఏంటి, అందులోకి ఈ విషయాన్ని ఆ చిన్న పాపను తీసుకొచ్చి ఇన్వాల్వ్ చేయడం ఏంటి, అసలు వాడికి కామన్ సెన్స్ ఉందో లేదో అర్థం కాదు. పోనీ అక్కడ ఏమన్నా ఊరు పేర్లేని ఆమె చేసిందంటే వాడికి వందల షోలు చేసినా సుమా ఉంది, ఆమెకేమైంది అర్థం కాదు. పగలబడి నవ్వుతుంది అసలు. వాడు ఎవడో బుద్ధి లేని యాక్టర్ యాక్ట్రెస్ ఏదో మాట్లాడితే ఈమెన్నా ఖండించాల్సింది పోయి ఈమె దానికి వత్తాసు పలికినట్లు నవ్వుతూ మాట్లాడుతుంది. అసలు కామన్ సెన్స్ ఉందా లేదా? ఈమె సినిమా ఈమె కొడుకు సినిమా రిలీజ్ అయినప్పుడు ఈమె చేసినంత ప్రమోషన్ ఎవడు చేసి ఉండడు. వాడేదో కష్టపడ్డాడు, వాడేదో చించాడు, మేము ఇంత కష్టాలు పడ్డాము, మేము ఇంత ఇంత షూట్లు చేసాము, అవి చేసామని చెప్పి స్టోరీలు బ్యాక్ బ్యాక్గ్రౌండ్ స్టోరీలు అన్నీ చెప్పి బిహైండ్ the scenes అని చెప్పి నానా చెత్త చెత్త అంతా మాట్లాడేసినాడు. మరి అదే కష్టం వేరే వాడికి పడినప్పుడు వాడికి అదే గుర్తింపు అవ్వాలి కదా. నువ్వు ఒకరిని ఎంకరేజ్ చేయకపోయినా పర్లేదు కానీ డిస్కరేజ్ చేయొద్దు, ట్రాల్ చేయొద్దు. అసలు you don't have any right. Just keep that in mind. Thank you all.